రోమాపత్రిక పదహారు పదహారు, క్రీస్తు సంఘములన్నయు మీకు వందనములు చెప్పుచున్నవి. నువ్వేంట్రా నీ ఇష్టం వచ్చిన పేరు పెట్టుకున్నావు? కర్మెలు సంఘం, యెరూషలేము సంఘం, హోరేబు సంఘం, కోనేరుల పేర్లు, కొండల పేర్లు, ఊర్ల పేర్లు సంఘాలకండి. రోమన్ క్యాథలిక్ సంఘం అంటాడు మరొకడు. ఈ పేర్లు ఎక్కడైనా సంఘానికి పెట్టబడినట్లు చర్చిలో ఉండాలి అందరికీ చెప్తున్నాను. మీరు చాలా చర్చిలు తిరిగి వచ్చి ఉంటారు, నాకు తెలుసు. ఈ పేర్లన్నీ సంఘానికి ఉన్నట్టుగా బైబిలులో ఎక్కడైనా ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు అరవై ఆరు పుస్తకాలలో ఎక్కడైనా వ్రాయబడి ఉంటే ఆ రెఫరెన్స్ పట్టుకొని రండి, మీకు లక్ష రూపాయలు బహుమతి ఇస్తాను. వచ్చేస్తారనుకున్నారా? ఒక్కడ రాడు, ఎందుకంటే బైబిల్లో లేదు కనుక.